ఒకసారి ఒక దేవాలయంలో ప్రవచనం జరుగుతూ ఉంది. ఆ ప్రవచనంలో ఆ ప్రవక్త కృష్ణునికి యశోదమ్మ ఏ రకంగా అలంకరించేది అనే విషయాన్ని వివరిస్తున్నాడు. ఆ ప్రవచనానికి వచ్చిన భక్తుల్లో ఒక దొంగ ఉన్నాడు. వాడు వినేశాడు. వీడు దారంతా కూడా కృష్ణుడు, బృందావనము, నందబాబా, యశోదమ్మ, భక్తుల పేర్లు తలుచుకుంటున్నాడు. నందబాబా, యశోదమ్మ, ఆయన దివ్యధామం బృందావనాన్ని తలుచుకుంటూ ఉన్నాడు. కృష్ణుని నామం కూడా చివరికి అట్లా స్మరిస్తూ స్మరిస్తూ నామం చేస్తూ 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 బృందావనాన్ని చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి కృష్ణుడు ఎక్కడుంటారని అడుగుతున్నాడు. బృందావనంలో అక్కడ ఉన్నటువంటి వ్రజవాసులు ఏం చెప్తారు? యమున దగ్గర ఉన్నాడు, కాళీయఘాట్ దగ్గర ఉన్నాడు, గిరిగోవర్ధనం దగ్గర ఉన్నాడు, రమణ రేతిలో ఉన్నాడు అని చెప్పి వాళ్ళు కృష్ణుడు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్తే ఆ ప్రదేశాలు, కృష్ణుడు లీలలు చేసినటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శిస్తున్నాడు. ఈ రకంగా అన్ని ప్రదేశాలు తిరిగి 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 చివరికి ఏ స్థాయిలో అతని ధ్యానం వెళ్ళిందయ్యా అంటే కృష్ణుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. కనిపించిన తక్షణమే ఆభరణాలు అడిగితే బాగుండదని కృష్ణుణ్ణి పొగడ్డం మొదలుపెట్టాడు. బాబ్బా, నీ కళ్ళెంత అందంగా ఉన్నాయ్యా, నువ్వు ఊదేటువంటి వేణువు ఎంత అందంగా ఉంది. సో మధురాష్టకం, నయనం మధురం వేణు మధురం వాణీ మధురం మధురాధిపతే మధురం మధురం అన్నీ పొగుడుతూ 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 అనుకున్నాడు, బాగా మునగ చెట్టు ఎక్కిచ్చాను కదా, ఇప్పుడు అడిగే ఆభరణాలు అని చెప్పి అనుకుని, ఆభరణాలు ఇస్తావా, నీకు దేనికి చిన్నపిల్లవాడికి ఇన్ని విలువైన ఆభరణాలు అన్నాడు. నేను ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. అప్పుడు వీడు అనుకున్నాడు, కొంచెం తొందరపడి అడిగేశానేమో అని చెప్పి అనుకున్నాడు అనమాట. అనుకుని మళ్ళా కృష్ణుడిని పొగడ్డం పొగడ్డం మొదలుపెట్టాడు. కొంత సమయానికి కృష్ణుడు బాగా ప్రసన్నమైపోయి, ఏమోయ్ నీకు ఆభరణాలు కావాలా, తీసుకో అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తిలో ఆ రకంగా అతను తపస్య, ఆ నామం చేయడం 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 వల్ల ఏం జరిగింది అంటే ఆ ఆభరణాల పట్ల ఆసక్తి పోయి అతనికి, అయ్యా నేను నీ ఆభరణాలు అపహరించాలనే వచ్చాను, జన్మతః నేను ఒక పెద్ద దొంగను, కానీ ఏమిటో తెలియట్లేదయ్యా, నా హృదయాన్ని నువ్వు దోచుకున్నావు, నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నీ ఆభరణాలు నాకొద్దు, నువ్వు నాకు కావాలనిపిస్తుంది, నేను నీతో ఉండొచ్చా, దయచేసి నాకు ఆ అవకాశం ఇస్తావా అని ఆ దొంగ అడిగాడనమాట. అప్పుడు భగవంతుడు ఆడి యొక్క ప్రార్థనను మన్నించి ఆడికి సంపూర్ణ భక్తిని ఇచ్చి మోక్షాన్ని కూడా ప్రసాదించాడు.